మాయం సర్జరీ దూరం ఆపరేషన్ లేకుండా మోకాళ్ళ నొప్పులకు ఆధునిక చికిత్స పెయిన్ క్లినిక్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ ఇట్స్ మీ అంశు కుమల్ ఇవాళ మనం చేయబోయే ప్రోగ్రాం చాలా స్పెషల్ అండి ఎందుకు స్పెషల్ అన్నానంటే యూజువల్గా మనం ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా దాని రివ్యూ లేదంటే అది ఎలా వర్క్ చేస్తుంది అన్నది మనం తెలుసుకొని తీసుకుంటాం దట్టు నేను పెయింట్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడాలనుకుంటే నేను సెర్చ్ చేసినప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫోర్ పాయింట్ నైన్ రివ్యూస్ అది కూడా వన్ కే పైన పాజిటివ్ రివ్యూస్ ఇదేదో రాసిన ఓన్లీ రివ్యూ మాత్రమే కాదు పేషెంట్ టెస్టిమోనియల్స్ వాళ్ళ హ్యాపీ ఫేసెస్తో వాళ్ళ జర్నీ ఫీడ్బ్యాక్ ఇవన్నీ చూసి ఒక కైండ్ ఆఫ్ ఇంప్రెస్ అయ్యాను నేను సో దాని గురించి క్లియర్గా అసలు మాట్లాడదామని చెప్పేసి ఈరోజు నేను వచ్చాను ప్రాణ పెయింట్ క్లినిక్ అత్తాపూర్లో ఉంది సో అక్కడ రాజుగారు మనతో పాటు ఉన్నారు వాళ్ళ మన గెస్ట్ ఆయన స్పోర్ట్స్ న్యూట్రిషన్ కోచ్ అండ్ మెడికల్ ఎక్సైజ్ స్పెషలిస్ట్ వారితో మాట్లాడదాం నమస్తే సార్ హాయ్ మ్యామ్ ఏమనుకోకండి చాలా లెంతీగా నేను ఇంట్రడక్షన్ ఇచ్చాను బట్ నేను చెప్పాలి ఎందుకంటే నేను ఇంప్రెస్ అయ్యాను రియల్లీ పేషెంట్స్ వాళ్ళ హ్యాపీ ఫేజెస్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది నిజానికి మీరు ఎలా ఫీల్ అయ్యారో నాకు తెలియదు కానీ బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈరోజు మాట్లాడదాం అనుకున్నది డయాబెటిక్ అండి ఎందుకంటే డయాబెటిక్ క్యాపిటల్ అయిపోయింది ఇప్పుడు మన ఇండియా మీరు చూస్తున్నట్టయితే ఒకప్పుడు మనం ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్లో డయాబెటిక్ పేషెంట్స్ని చూస్తే ఇప్పుడు థర్టీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈవెన్ థర్టీన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ పిల్లల్లో కూడా డయాబెటిక్ అసలు ఎటు పోతున్నాం మన లైఫ్ క్వాలిటీ ఏముంది అన్న ఒక క్వశ్చన్ వస్తుంది అందరిలో కూడా దట్టు మెయిన్ నా కన్సర్న్ ఏంటంటే ప్రతి ఇంట్లో ఒక డబ్బా ఈ ఇన్ఫ్యాక్ట్ ఎగ్జాంపుల్ నేనే చెప్పాలంటే మా మదర్కి డయాబెటిక్ తన మా ఇంట్లో ఒక పెద్ద డబ్బా మెయింటైన్ చేస్తున్నాం మెడిసిన్ డబ్బా దాన్ని చూసినప్పుడల్లా అరే అసలు వీళ్ళు క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉందా వీళ్ళకి రోజు ఇన్సులిన్ పొడుచుకోవాలి ఓ తిండి దగ్గర కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి ఏదో చూసి కూడా దాన్ని తినకూడదు అన్న ఒక వాళ్ళ ఫీలింగ్ వాళ్ళని కాదని మనం తినలేము అదంతా ఒక రకంగా అనిపిస్తుంది మీ ఒపీనియన్ ఏంటి అసలు మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్కి ఎలా ట్రీట్ చేస్తున్నారు మేడం మా దగ్గర మీరు ఎలా రెస్పాండ్ అవుతారు పేషెంట్స్ అంటున్నారు కదా వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదు మేడం మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఇవాళ నా బర్త్డే అండి చాక్లెట్ తీసుకోండి అన్న అనుకుందాం లేదా తిరుపతి వెళ్ళారు లడ్డూ తీసుకోండి అందాం అనుకున్నాం సొంత ఇంట్లో బర్త్డే ఉంది ఒక కేక్ కట్ చేయాలనుకుందాం వీళ్ళు ఏది తినలేరు మేడం సోషల్ యాక్టివిటీస్ అనేవి ఉండదు ఎందుకంటే ప్రతిదీ తింటే షుగర్ పెరిగిపోతుంది అనే ఫోబియాలో ఉంటారు కనీసం శుభ్రంగా తినలేని పరిస్థితి ఉంటుంది అనమాట అండ్ ఎవరింట్లో చూసినా మేడం పెద్ద పెద్ద డబ్బాలు మందులు ఉంటాయి బీపీకి డైబెటీస్కి పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం ఇంకా ఆల్మోస్ట్ మందులు ఆహారం లాగానే తింటూ ఉంటారు అవును రైట్ అండ్ పోతే ఇంకా క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే పడుకోలేదు సరిగ్గా కాళ్ళ తిమ్మిర్లు కాళ్ళ మంటలు ఇంకా వాళ్ళ లైఫ్ ఆల్మోస్ట్ నరకం ఇక్కడ మనం క్వాలిటీ ఆఫ్ లైఫ్ గురించి ఒక మాట మాట్లాడాలి యా అందరూ బతుకుతారు బట్ ఎంత హ్యాపీగా ఉన్నాం ఎంత ఫ్రీగా ఉన్నాం ఎంత ఈజీగా ఉంది మన లైఫ్ అన్నది చాలా ఇంపార్టెంట్ ఇది చాలా మందికి దొరకట్లేదు ఈ రోజుల్లో ఉన్నప్పుడు వీలు తెలియదు మేడం మీరు నలభై జనాలు పోతున్నారు డెబ్బైలో పోతున్నారు లివింగ్ టేక్స్ ఇమాజినేషన్ బతకడానికి ఆశ కావాలి కానీ పోవడానికి రైట్ వీళ్ళు ఎక్కడ కేర్ తీసుకోరు అనమాట డయాబెటీస్ వచ్చాక ఎక్సర్సైజ్ మొదలు పెడతారు డయాబెటీస్ అన్నప్పుడే డైట్ మొదలు పెడతారు అసలు రాకుండా చూసుకోవచ్చు కదా అండ్ ప్రివెన్షన్ లో దెర్ ఇస్ నో మార్కెట్ అంటే డైట్ అంటే ఎవరికి వాళ్ళు చేసుకుంటారు తక్కువ తినేస్తారు కొర్రలు తినమంటారు సిరి ధాన్యాలు అంటానికి ఎవరి డైట్ ప్రాక్టీసులు వాళ్ళవి అండ్ ఒకళ్ళు తిప్పతీగ రసం తాగితే తగ్గిపోతుంది అంటారు ఇంకొకళ్ళు ఆకులు పసర్లు ఇంకా రాసుకోవడాలు పూసుకోవడానికి వంద ఉంటాయి ఇక్కడ అనమాట ప్రతి ఒక్కరు ఒక సప్లిమెంట్లు అమ్ముకుంటాడు ఒకడు ప్రకృతి ఆశ్రమాల్లో డయాబెటీస్ తగ్గించేస్తాను పది రోజుల డైట్లు ఇంటికి వచ్చాక మళ్ళీ అన్నాలు తినరా వీళ్ళు లేదా జీవితంతో పులిహోరలు కనపడకుండా పోతాయా పండగలు వచ్చినా ఏవైనా వీళ్ళు కన్ఫ్యూషన్ లో ఉంటారు బ్లడ్ టెస్ట్ వెళ్తుంటే రిజల్ట్స్ ఎలా వస్తాయని టెన్షన్ లోనే ఉంటారు రేపు ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా మళ్ళీ ఎక్కువైతే డాక్టర్ దగ్గర పరిగెట్టాలి ఇరవై సంవత్సరాల మందులు పండా మళ్ళీ డాక్టర్ ఏదో రోజు అమ్మ మీ లెవెల్స్ అని అంటారు అవును ఇక్కడ ఒకళ్ళు ప్యాచ్లు అమ్ముకుంటారు పుచ్చుకుని షుగర్ షుగర్ మానిటరింగ్ సిస్టమ్స్ అమ్ముకుంటారు కన్సల్టేషన్స్ అమ్ముకుంటారు ఒకళ్ళు మెట్ఫార్మిన్ రాసుకుంటారు ఇంకా ఎవరి వల్ల కానీ ఎన్ని చేసిన తగ్గదు ఇంకోటి చూడండి ఇరవై సంవత్సరాలు తగ్గదు క్వాలిటీ ఆఫ్ లైఫ్ పోతుంది తినలేరు పడుకోలేరు ఏమి చేయలేరు ఆ కాలంలో స్పర్శలు పోతుంటాయి వాళ్ళ సెక్షల్ హెల్త్ కాంప్రమైజ్ అయిపోతుంది చాలా అంటే పేరుకి బతుకున్నాం అంటే గుండె కొట్టుకుంటుంది బతుకుతున్నారు కానీ లిటరల్ గా క్వాలిటీ ఆఫ్ లైఫ్ లేకుండా మందుల మీద బతికేస్తారు అవును ఇప్పుడు నేను ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ మాట్లాడాలి పాయింట్ మార్కెట్లో ఎన్ని మెడిసిన్స్ ఉన్నా ఎన్ని ట్రీట్మెంట్స్ ఉన్నా ఎన్ని డైట్ ప్లాన్స్ ఉన్నా ఎన్ని ఎక్సర్సైజ్లు ఉన్నా అన్నీ డయాబెటిక్ని మేనేజ్ చేస్తున్నాయి కానీ ఏది తగ్గించట్లేదు ఇది ఇప్పుడు సపోజ్ ఈ ఫుడ్ తింటే డయాబెటిక్ తగ్గుతుంది అని చెబుతారుగా నిజంగా తగ్గుతుందా మేడం ఇక్కడ మీకు జనాలకి లాజిక్ అక్కర్లేదు మ్యాజికల్ కావడం అనమాట ఒకళ్ళు కీటో డైట్ అని అసలు అన్న కార్బోహైడ్రేట్స్ తీసేస్తున్నారు అసలు వాళ్ళకి అలా ఒకళ్ళు డాక్టర్ కన్సల్టేషన్ లో డయాబెటీస్ తగ్గిచ్చేస్తున్న డైట్ లో కార్బోహైడ్రేట్స్ తీసి ఇచ్చేస్తున్నారు ఉన్న మూడు మైక్రోన్యూట్రియన్స్ అంటే బాడీకి కావాల్సింది ప్రోటీన్ కాబ్స్ ఫ్యాట్ ఎంత అంత అలాంటి దాంట్లో ఒకటి పీకేస్తారు అనమాట కాబ్స్ ఆర్ యా ప్రైమరీ సోర్స్ మనం ఎనర్జిటిక్ గుండాలన్న ఫంక్షనల్ గా అంటే ఆడుకోవాలి ఏం చేయాలి ఉత్సాహంగా ఉండాలన్నా కార్బోహైడ్రేట్స్ ఇంపార్టెంట్ వీళ్ళు నీరసపడిపోయి నీరసంగా చిక్కిపోయి అలసిపోయి లైఫ్ పోతుంది ఇండెక్స్ పెరుగుతుంది అని చెప్తారు కదా మరి దానికి ఇంకా చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు మేడం ఆ యూట్యూబ్ లో చెప్పేవాళ్ళు ఫ్రీగా చెప్తారు వినేవాళ్ళు ఫ్రీగా వింటుంటారు డబ్బులు ఎవరు కడతారు అది వీళ్ళ హెల్త్ అవుతూ ఉంటుంది అనమాట ఏం పని చేసినా కూడా డయాబెటీస్ తగ్గాలి కదా జీవితాంతం గుచ్చుకుంటారు లిటరల్ గా అనమాట రోజుకి మూడు ఇన్సులిన్ షార్ట్లు రెండు ఇన్సులిన్ షార్ట్లు ముప్పై యూనిట్లు ఉన్నాయి ఎవరి యూనిట్లు వాళ్ళకి నాలుగు వందలు అవుతుంది ఎప్పుడవుతుందో తెలియదు వీళ్ళకి ప్రతి మూడు నెలకి బ్లడ్ టెస్ట్ ఎల్లించుకోవటం టైం పాడవుతుంది డయాగ్నోస్టిక్ సెంటర్లలో డాక్టర్ కన్సల్టేషన్లు రెండు గంటలు మూడు గంటలు ట్రాఫిక్ లోబడి ఇది వల్ల లైఫ్ టైం పర్సూట్ అవుతుంది సకన్ జీవితము హాస్పిటల్ చుట్టూ డయాగ్నోటిక్ సెంటర్ చుట్టూ కంగారుతోనే గడిచిపోతుంది అనమాట ఓకే ఇంత చేసినా డబ్బులు టైము ఆరోగ్య పడుతుంది డైబెటీస్ అయితే తగ్గదు మేడం అట్లాగా ఓకే ఓకే అండ్ ఇన్ఫర్మేషన్ ఇస్ కరెన్సీ ఈ జనరేషన్ లో ఎక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అయితే మీరు ఏ వీకెండ్ పార్టీకి ఒక పది ఆంటీలు అంకుల్ని వెళ్ళాలంటే ప్రతి ఒక్కళ్ళు చెప్తారు ఏం తినాలి ఏం తినకూడదు డయాబెటీస్ ఎలా తగ్గించుకోవాలి నాలెడ్జ్ అందరికీ ఉంది కానీ మీకు ప్రాక్టికల్ గా అవును సో ఇక్కడ ఒకప్పుడు ఇన్ని డైబెటీస్ సెంటర్లు కానీ హాస్పిటల్స్ కానీ క్లినిక్స్ కానీ లేవు మీ అమ్మమ్మ గారి డైబెటీస్ ఎక్కడ ఉండింది అసలు లేదు ఇన్ని హాస్పిటల్స్ ఎక్కడ ఉన్నాయి ప్రాబ్లమ్ ఇక్కడ మీరు ఎందుకు తగ్గట్లేదు అన్నారు ఇంకా తగ్గించేస్తే మీకు మోస్ట్ ఆఫ్ ద వ్యాపారాలు అడవు ఓకే మా దగ్గర అంటే నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు మా దగ్గర బోల్డ్ మంది మెడికల్ రిప్స్ వస్తారు బోల్డ్ మంది మా మెడిసిన్స్ రాయండి మా మెడిసిన్స్ రాయండి ఈ మెడిసిన్స్ వీళ్ళు తిన్నవాళ్ళు కాదు వీళ్ళు అమ్ముకునే వాళ్ళు దేర్ లైక్ డిస్ట్రిబ్యూటర్ మార్జిన్లు డాక్టర్ కమిషన్లు ఎవరి ఇన్సెంటివ్లు వాళ్ళని ఇవన్నీ ఎక్కడ నుంచి వస్తే ప్రొడక్ట్ కాస్ట్లోనే వేస్తారు ఒక ఫేవర్ తగ్గించే దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ డోలో సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది క్లోసింగ్ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఉంటుంది పేషెంట్ కి ఎలా తెలుస్తుంది ఫైవ్ హండ్రెడ్ అది సిక్స్ ఫిఫ్టీ ఎంజీ అనేది డాక్టర్ రాస్తారు వీళ్ళు తీసుకుంటారు వెరిఫై ఫ్యాక్ట్స్ అట్లాగా అన్ని ఉంటాయి మార్కెట్ లో ఎస్పెషలీ కమింగ్ టు సప్లిమెంట్స్ లో మీకు ఒక డ్రింక్ తాగితే పొడిగెదుగుతారు పాలల్లోని శక్తి బిస్కెట్లలో ఒకళ్ళు అమ్ముకుంటారు ఇమ్యూనిటీ ఇది తీసుకుంటే లేహం లాంటిది ఏదో తీసుకుంటే ఇమ్యూనిటీ పెరిగిపోతుంది పలానా స్కిన్ క్రీమ్ రాసుకుంటే ఫెయిర్నెస్ పెరిగి తెల్లగా అవుతారు మీకు తెలంగాణ ఉన్నాను చూపించండి ఆ క్రీమ్ల రాసుకుంటారుగా అంతే ఇంకా అట్లాగా ఇంకా అసలు అట్లాగా డ్రింకులు ఇమ్యూనిటీ బూస్టర్లు పెరిగిపోయి అనుకోండి ఫ్యాక్స్ ఎప్పుడైనా బెటర్గా ఉంటాయి యాక్సెప్ట్ చేయాలి జనాలు అంటే అలాగా వీళ్ళు ఆలోచించరు అన్నమాట మన గొర్రెలుగా అలా వెళ్ళిపోతుంటే అమ్ముకునే కూడా అమ్ముకుంటూ ఉంటాడు సో అట్లాగా మార్కెట్లో ఏ సప్లిమెంట్స్ పనిచేయడం అమ్మేస్తారు ఇప్పుడు కాల్షియం తీసుకుంటే స్ట్రాంగ్ బోన్స్ వస్తాయి అంటారు అవును ఎంత మంది ఆడవాళ్ళకి ఆస్టో ఫోర్సెస్ లో హాస్టల్ అథారిటీస్ రాను రైట్ సో వచ్చేయలేదు లేదో వీళ్ళకి ఎలా తెలుస్తుంది వేసుకుంటూ ఉంటారు కాల్షియం టాబ్లెట్ సో అట్లాగా సప్లిమెంట్స్ అనేవి అమ్మేస్తారు కానీ ఎవిడెన్స్ బేస్డ్ ఉంటుంది మీకు ఓకే ఇప్పుడు నా డౌట్ ఏంటంటే సరే డయాబెటిక్స్ ని మేనేజ్ చేస్తున్నాం ప్రస్తుతానికి దాన్ని మనం తగ్గించుకోలేమా వెనక్కి రివర్స్ చేసుకోలేమా అసలు దానికోసం ఏమన్నా పరిష్కారం ఉందా నిజంగా గా ఏమైనా ప్రోడక్ట్స్ ఉంటాయా మీరు నిజంగా జెన్యున్గా అంటే అలా అయిపోయిందండి జనాల్లో ఇన్ని ఉండేసరికి ఒక కన్ఫ్యూజన్ దాంట్లో ఏమవుతుందంటే దాంట్లో ఫేక్ ఒక పది వాడేసరికి వాళ్ళకి ఒక ట్రస్ట్ ఇష్యూస్ వస్తాయి సో అందులో జెన్యున్ ఉన్నా కూడా ఇది నిజంగా వర్క్ చేస్తుందా ఇది నమ్మొచ్చా అని డౌట్ వస్తుంది కదా ఎంతో కొంత బుర్ర అనేది వాడితే జనాలకు అర్థమైపోతుంది చెప్పక్కర్లేదు ఒకళ్ళు ఇలా కొట్టుకుంటే ఏదో తగ్గిపోతుంది డయాబెటీస్ అంటారు ఒకళ్ళు రెండు రోజుల ముందు సర్జరీ ముందు కూడా మా డైట్ వాడండి అంటారు ఇంకొకళ్ళు ఇంకోటి ఏదో చెప్తారు జనాలు చూసే అర్థం కాదు అన్నీ నేను చెప్తాను చూడండి డైట్ ఎక్సర్సైజ్ సప్లిమెంట్ ఓకే ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ ఓకే డైట్ కూడా తక్కువ ఎక్కువ కాదు సమపాల కావాల్సినంత ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఇందులో మళ్ళీ సస్టైనబుల్ ప్రాక్టీసెస్ అంటే ఏ సర్కంసేసెస్ పండగ వచ్చినా ఊరెళ్ళినా రోడ్డు మీద ఉన్న ఇంట్లో ఏముంటేవి తినడము అట్లాగా ఈజీగా ఉండాలి మేడం చేసేటట్టు ఉండాలి వీళ్ళకి లేకపోతే పది పదిహేను రోజులు చేస్తే ముచ్చట్లు అవుతుంది కొంతమందికి అన్న తినక స్వీట్ తినే అలవాటు ఉంటుంది ఇస్ వెరీ ఇంపార్టెంట్ కావాల్సి తినాల్సి వస్తుంది ప్రోటీన్ వెరీ ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ ప్రతి ఒక్కరు ఈజీ చాయిసెస్ లో వెళ్తున్నారు అందరూ చూసే వాకింగ్ లు లేకపోతే చాలా ఈజీ థింగ్స్ లో వెళ్తుంటారు రెసిస్టెన్స్ ట్రైనింగ్ చేస్తే ఒకప్పుడు తిరగలు రుబ్బే వాళ్ళు నూతిలోంచి తోడే వాళ్ళు దుక్కి దున్నే వాళ్ళు గోల్కొండ ఫోర్ట్లు కట్టే రాళ్ళు మోసుకుంటూ చాలా కష్టపడి హ్యూమన్స్ ఇవాల్వ్ అయ్యారు ఇప్పుడు అన్ని కూర్చొని పదివేల స్టెప్లు వేసామా రెండు వేల ఇరవై వేల స్టెప్పులు వేసామా అలాంటి ఈజీ థింగ్స్ నుంచి అవును ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ మీకు ఎలా పెరుగుతుంది కండరాల్లోకి మీకు సెల్స్ లోకి గ్లూకోజ్ వెళ్ళదు కాబట్టి ఇన్సులిన్ ఉత్పత్తి కావాలి మీకు ఎందుకు టు ఫోర్స్ గ్లూకోజ్ అనేది మీకు దాని లోపలికి సెల్ లోపలికి వెళ్ళడానికి అలాంటిది రెసిస్టెన్స్ ట్రైనింగ్ చేస్తే మీకు ఎనర్జీ అబ్జార్బ్షన్ పెరుగుతుంది కదా మజిల్స్ లో సో వెళ్ళి కష్టపడి పని చేసుకోండి కానీ ఈ చాలా మంది లో ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ వెళ్తారు సుబాలు యోగాలు మెడిటేషన్లు వెరీ లో ఇంటెన్స్ వాటిలోకి వెళ్తారు నాట్ లైక్ కంట్రోల్ కావాల్సింది పని చెప్పరు ఓకే మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి డయాబెటిక్ వాళ్ళకి నిజంగా తగ్గుతుందా తగ్గేలాగా మీ దగ్గర ఏమైనా ట్రీట్మెంట్ కానీ ప్రోడక్ట్ కానీ ఏమైనా ఉన్నాయా మా దగ్గర ఫస్ట్ రివ్యూస్ ఉన్నాయి మేడం వీడియో రివ్యూస్ ఉన్నాయి జనాల దగ్గర నుంచి రకరకాల ఊర్లలో వాళ్ళలో చేసుకొని పంపించినవి అండ్ గూగుల్ రివ్యూస్ ఉన్నాయి మా దగ్గర వీడియో టెస్ట్ మోడల్స్ ఉన్నాయి అండ్ విత్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి మేడం ఇదేదో నేను చెప్పడం కదా ఎందుకంటే మే వి మేక్ అన్ సప్లిమెంట్ అది కూడా ఎవిడెన్స్ బేస్డ్ ఆధారాలతో సహా వెబ్సైట్ ప్రాణ డాట్ కామ్ లో ఉంటుంది అందులో వన్ నైన్టీన్ సైంటిఫిక్ లింక్స్ ఉన్నాయి వన్ నైన్టీ సైంటిఫిక్ లింక్స్ తో పాటు అప్లోడ్ చేశారు మీరు చేశాం ఎందుకంటే ఇందులో ఏ ఇంగ్రిడియంట్స్ ఉంటాయి డయాబెటిస్ మీద ఎలా పనిచేస్తుంది ఏ సైంటిస్ట్ చేశాడు లేదండి అది ప్రోడక్ట్ ఇదేనా యాక్ షో యూ మ్యామ్ ఒకసారి చూపించారు దిస్ ఈస్ డయాక్లియర్ మ్యామ్ ఓకే ఓకే అందులో ఏముంటాయో కూడా మీకు చెప్తాను ఓకే సో దిస్ వే ఎవిడెన్స్ చూసే తీసుకోవచ్చు ఏదో తింటే తెల్లగైపోతారు లేకపోతే డయాబెటీస్ తగ్గిపోతుంది లాంటి అన్సైంటిఫిక్ మెథడ్స్ కాదు ఇది ఓకే ఓకే ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కడ తీసుకుంటామంటే తీసుకుంటాం లో ఒక సైట్ ఉంటుంది వాళ్ళు ఇట్స్ ఇట్స్ గ్రూప్ ఆఫ్ సైంటిఫిక్ ఏజెన్సీ వాళ్ళు వాళ్ళ బిజినెస్ మోడల్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తారు రోజు వంద స్టడీస్ వస్తాయి అది తగ్గిపోతుంది అసలు ఎంతమంది మీద రీసెర్చ్ చేశారు పది మంది మీద చేయడం వేరు రిజల్ట్ పదివేల మంది రావడం వేరు ఆడ మగ ఏం పని చేసుకుంటారు ఎంత బరువులు ఇవన్నీ బట్టి రిజల్ట్ మారిపోతుంటుంది వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ మాత్రమే విత్ బ్రాండ్ నేమ్ మాకు సైంటిఫిక్ ఎవిడెన్స్ ఫామస్ అన్ని అక్కడ సైన్స్ డైరెక్ట్ ఎన్సిబి లింక్స్ నుంచి తీసుకొని ప్రతిదీ వెబ్సైట్ లో ఉంది ఓకే సో దిస్ ఇస్ ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ ఓకే సార్ ఇప్పుడు నాకు ఏంటంటే డౌట్ ఈ ఈ డయా క్లియర్ ఎలా పనిచేస్తుంది ఈ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది ఒక డయాబెటిక్ పేషెంట్ కి అది క్లియర్ గా చెప్పండి ఓకే మ్యామ్ ఇందులో ఇంగ్రీడియంట్స్ అన్ని ఇక్కడ ఉంటాయి దాపరికం లేని ఉంటాయి ఇందులో ఫైబర్ ఉంటాయి ఓవేటా హస్క్ అంటా మనం ఫైబర్ ఎందుకంటే మీరు వెజిటేబుల్స్ అన్నం ఫైబర్ రిలీజ్ ఆఫ్ ఎనర్జీ ధనాధన బ్లడ్ షుగర్ లెవెల్ స్పైక్ కాకుండా మెల్లగా అరగ కాబట్టి కంట్రోల్ ఎనర్జీ రిలీజ్ ఉంటుంది అందుకని ఫైబర్ వాడాము అండ్ వెజిటేబుల్స్ బట్ ఇది కన్వీనియన్స్ మీరు బస్ లో ఉన్నా ఊరి వెళ్ళినా చిన్నగా చెంచా వాటర్ లో కలిపి తీసుకుంటే సరిపోతుంది కాబట్టి ఫైబర్ ఉంటుంది ఇందులో బర్బరిన్ అనేది ఉంటుంది అది మీ సెల్స్ కి సిగ్నల్ ఇస్తుంది కొన్ని ఎన్జైమ్స్ యాక్టివేట్ చేసి ఎనర్జీ ఎక్సెస్ ఎనర్జీ మీకు బ్లడ్ లో ఫ్లోట్ అయ్యే గ్లూకోజ్ ని ఎనర్జీ కింద వాడుకోమని సిగ్నల్ ఇస్తుంది సో ఎఫెక్టివ్ యూటిలైజేషన్ ఆఫ్ మీకు బ్లడ్ షుగర్ అవుతుంది అనమాట ఇందులో అండ్ ఇందులో మెగ్నీషియం ఉంటుంది జింక్ ఉంటుంది డయాబెటీస్ వాళ్ళలో జింక్ మెగ్నీషియం లెవెల్స్ తక్కువ ఉంటాయి దాని వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ అవుతుంది మళ్ళీ దానివల్ల సైకిల్ లాగా జింక్ మెగ్నీషియం తక్కువ ఉంటూ ఉంటాయి వీళ్ళకి ఎలా తెలుస్తుంది సో అందుకని ఇందులో జింకు మెగ్నీషియం ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇంప్రూవ్ అవ్వడానికి జింక్ మెగ్నీషియం యాడ్ చేశామన్నమాట ఓకే ఓకే క్రోమియం పికలనేటర్ ఉంటుంది పోస్ట్ మీల్ బ్లడ్ షుగర్ లెవెల్స్ పైక్ కాకుండా ఇందు ఇది క్రోమియో పికోలేని మీకు హెల్ప్ చేస్తుంది ఓకే ఇందులో మీకు సాపొనిన్స్ ఉంటాయి అవి మీకు యాంటీ ఆక్సిడెంట్స్ అన్నమాట సెల్యులర్ కి సెల్స్ పాడవకుండా అది కాపాడుతుంది ఇవన్నీ నేను చెప్పింది కాదు అది మీకు అన్ని లింక్స్ కూడా అందులో ఉంటాయి మీరు సైంటిఫిక్ గా వెరిఫై చేసుకునే తీసుకోవచ్చు ఓకే అందులో సెర్చ్ చేసి అన్ని చూసి తీసుకోవచ్చు ఇంగ్రీడియంట్స్ అన్ని మీకు వెబ్సైట్ కూడా మిస్ అయి ఉంటాయి ఓకే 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 అండ్ దీంతో పాటుగా జనాలకి గైడెన్స్ ఇంపార్టెంట్ ఎందుకంటే ఏది పడితే చేసి ఈ ప్రోడక్ట్ పాడకపోయినా ప్రోడక్ట్ బ్యాడ్ ని నా డౌట్ అదే ఇప్పుడు ఎవరు వాడాలి ఎన్ని రోజులు వాడాలి ఎవరికి ఎలా పనిచేస్తుంది ఆ గైడెన్స్ చెప్పండి టైప్ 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 ఇద్దరు మేడం ఓకే రివర్స్ అయితే ఇప్పుడు పుట్టుకుతో వస్తుంది కాబట్టి మోస్ట్ లైక్లీ థర్టీ యూనిట్స్ ఉన్న ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు సరిగ్గా తినలేరు పక్కన పిల్లలు ఏమో చాక్లెట్లు బిస్కెట్లు తింటుంటే వీళ్ళేమో కంట్రోల్ చేసుకోలేరు చాలా లిటర్ గా ఏడుస్తూ ఏడుస్తున్నారు ఇక్కడ ఫోన్ లో ఓకే అలాంటి చోట వాళ్ళకి టూ యూనిట్స్ వచ్చింది మాకు లాస్ట్ ఎవిడెన్స్ ఉన్నది రెండు యూనిట్ల దాకా యూనిట్స్ టూ యూనిట్స్ వచ్చింది టూ యూనిట్స్ ఓకే ఓకే దీంతో డయాబెటీస్ మొత్తం రివర్స్ కాకపోయినా గుచ్చుకోవడము ఆ కాన్ఫిడెన్స్ ఆ ఏజ్ లో చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మీరు చెప్పేదంటే టైప్ వన్ లో ఎవరైతే వంశ వచ్చే వాళ్ళకి యూజువల్లీ డాక్టర్స్ కూడా అది రివర్సిబుల్ కాదని చెప్తారు కాబట్టి నేను క్లెయిమ్ చేయట్లేదు బట్ వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎందుకు ఇంప్రూవ్ అవుతుంది వాటి నచ్చిన తింటాడు గుచ్చుకోవడం తగ్గుతుంది నీడిల్ ప్రిక్స్ ఇన్సులిన్ కాస్ట్ అన్ని తగ్గుతాయి ఓకే ఓకే టైప్ వన్ డయాబెటీస్ కాదు టైప్ టూ డయాబెటీస్ లో మాకు సక్సెస్ రేట్ ఒక రేంజ్ లో వెళ్ళిపోతుంది ఓకే ఓకే ఇది ఇంట్రెస్టింగ్ అసలు ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో టైప్ టూ వాళ్ళు ఇంకెక్కువగా ఉన్నారు ఎందుకంటే లైఫ్ స్టైల్ కావచ్చు సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల హ్యాబిట్స్ వల్ల అసలు టాబెటిక్ క్యాపిటల్ అంటే అర్థం చేసుకోవచ్చు ట్రూ మ్యామ్ సో అలాంటి చోట వీళ్ళకి ఎక్సర్సైజ్ న్యూట్రిషన్ కూడా మేము హెల్ప్ చేస్తాం ఓకే వాళ్ళకి అలవాటుండే టీలు కాఫీలు పాలు పెరుగులు స్వీట్ తినే వాళ్ళు కొంతమంది తాగుతారు వీకెండ్ మేము డ్రింక్స్ ఇస్తాం వాళ్ళకి లేకపోయినా వాళ్ళు తాగేస్తారు సో సస్టైనబుల్ ప్రాక్టీసెస్ లోనే వాళ్ళని తీసుకెళ్తాం ఏది అది తినండి ఇది చేయండి అది మానేసండి ఇలాంటివి కాకుండా అండ్ ఇది త్రీ మంత్స్ వాడాల్సి ఉంటుంది మేడం ఇక్కడ ఇంకొక మిస్టేక్ ఏం చేస్తున్నారంటే మా కొన్ని వేల మంది తీసుకున్నారు ఇప్పుడు ఫస్ట్ మంత్ ట్రై చేస్తే అసలు ఎలా ఉందో లేదో చూద్దామని చూసి రెండో నెల మూడో నెల తీసుకోవట్లేదు మేడం ఎక్కడో కాస్ట్ అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుంది ఓకే సంవత్సరాలు తరబడి ఉన్న డయాబెటీస్ ఇట్స్ నాట్ డా మ్యాజిక్ రీజనబుల్ ఈ మూడు నెలలు కూడా ఇప్పట్లో జనాలు అనమాట ఓకే ఇందులో మూడు నెలలు ఎవరు వాడుతున్నారు అంటే ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు వాడుతున్నారు వాళ్ళకి పెయిన్ తెలుసు ఇప్పుడు నేను డైలీ ఆ ఇన్సులిన్ వేసుకోవడం కంటే నేను ఒక రెండు మూడు నెలలు కాన్స్టెంట్ గా ఒక మెడిసిన్ కి స్టిక్ అని అయితే రిజల్ట్ ఎలా ఉంటుందనేది కూడా చూస్తారు కదా చూస్తారు కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీల్ ప్లాన్ ఫాలో అవుతారు వాళ్ళలో మాకు రిజల్ట్ ఎక్కువ కనబడుతుంది ఓకే ఓకే యా ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి టాబ్లెట్లు వేసుకుంటున్నాం కదా వాళ్ళకి సీరియస్నెస్ ఉండదు ఇమీడియట్గా వాళ్ళకి ఎఫెక్ట్స్ కనపడవు కానీ మీరు ఏ మేజర్ హెల్త్ కండిషన్ అయినా తీసుకోండి కిడ్నీలు పాడైపోవడాలు హార్ట్ స్టోక్లు అందరికీ డైబెటీస్ కామన్గా ఉంటుంది డయాబెటిక్ అన్ని రోగాలకి మూలం అండి ఒకసారి డయాబెటిక్ వచ్చిందంటే వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఉంటాయి సెక్షువల్ హెల్త్ పాడైపోతుంది అండ్ కాలల్లో తిమ్మిళ్ళు మంటలు స్పర్శ తెలియదు దెబ్బ తగిలితే మానదు ఇంత వాటిల్లోంచి వాళ్ళు ఇనిషియేటివ్ మటుకు తీసుకోవాలన్నమాట తీసుకునే వాళ్ళందరూ వాళ్ళకి ఇన్సెంటివ్ దొరకాలి అంటే నాకు తగ్గట్లేదు ఇంత ఇబ్బందులు పడుతున్నాను అనుకున్న వాళ్ళందరూ ట్రై చేసి వాళ్ళు చాలా చాలా బాగున్నారు మేడం విత్ టెస్ట్ మోడల్స్ నేను మీకు ప్రే చేస్తాను వీడియోస్ నైస్ ఇన్ ఫ్యాక్ట్ నేను చూశాను వాళ్ళ కస్టమర్ రివ్యూస్ చూశాను బట్ మీరు చెప్తే ఇంకా బెటర్గా ఉంది ష్యూర్ మ్యామ్ డెఫినెట్లీ ఓకే రాజు గారు బట్ నాకు ఇక్కడ మెయిన్ ఇది వచ్చేటప్పటికీ జనాలు ఎవరైనా కూడా ఇదెంత కాస్ట్ మన బడ్జెట్లో ఉందా లేదా మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కువ అందరిళ్లలో డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు సో ఇది నాకు వర్కౌట్ అవుతుందా లేదా అన్నది కూడా చూస్తారు ఇది ఎంత ఉంది ప్రస్తుతం ప్రైజ్ ఇది మాకు టూ నైన్ నైన్ జీరో ఇస్తున్నాం మేడం రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఇది రోజుకి మూడు సార్లు తీసుకోవాల్సి వస్తుంది ఎన్ని రోజులు వస్తుంది నెల రోజులు వస్తుంది మేడం బ్రేక్ఫాస్ట్ లంచ్ కి డిన్నర్ కి ముందు వాటర్ లో కలిపి తీసుకోవాలి అంటే ఇది మంచి ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటుంది రసనా తాగినట్టు ఉంటుంది వీళ్ళకి ఆల్రెడీ టాబ్లెట్స్ తీసుకుంటారు కాబట్టి నేను దీన్ని పిల్ ఫామ్ లో చేయలేదు కన్వీనియన్స్ కోసము నీట్ గా తీసేసుకుంటారు అండ్ దీంతో పాటుగా మేము డైటిషియన్ సర్వీసెస్ ఎక్సర్సైజ్ సర్వీసెస్ ఇస్తాము పైన ఇంకా పైన సో ఎలా తినాలి వాళ్ళ అలవాటు ప్రకారం ప్రతిదీ కొలిచి లెక్క పెట్టి వాళ్ళకి క్యాలరీస్ ఇస్తారు బరువు ఉన్న వాళ్ళు బరువు తగ్గుతారు అండ్ ఈ డయాబెటిస్ అనేది మీకు విజిబుల్ రిజల్ట్స్ కనబడతాయి ఎందుకంటే ఫస్ట్ మంత్ తీసుకొని థర్డ్ మంత్ హెచ్బిఏ తీసుకున్నప్పుడు మీకు విజిబుల్ రిజల్ట్స్ అనేవి కనబడతాయి వాల్యూ ఉంటేనే ముందుకు వెళ్తారు కదా ఇక్కడ ఇంకొక పాయింట్ ఇన్సులిన్ స్టార్ట్ చేస్తే ఇంకా జీవితాంతం తీసుకుంటున్నా ఉన్నారు అంటే మెడిసిన్ స్టార్ట్ చేసినా ఒకసారి డయాబెటిక్ వాళ్ళు జీవితాంతం వాడుతూనే ఉంటారు ఏ రోజు స్కిప్ చేయకుండా మరి ఇది ఎన్ని ఎన్ని రోజులు వాడాలి మేడం ఇది ఎలా మందుల్ని తగ్గించేస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ జీవితాంతం మీరు కంట్రోల్లో పెట్టుకుంటారు మూడు వందలు నాలుగు వందలు రెండు వందల యాభై ఎవరి లెవెల్స్ వాళ్ళకు ఉంటాయి ఎప్పుడు మందుల మీద ఉన్నప్పుడు ఒకళ్ళు రెండు ఒకటిన్నర అలా వేసుకుంటూ ఉంటారు టూ పిల్స్ వేసుకొని ఫోర్ హండ్రెడ్లో లో పెట్టుకున్నప్పుడు ఇది వాడుతుంటే త్రీ హండ్రెడ్కి వస్తే టూ హండ్రెడ్ కోసం డాక్టర్ మెడికేషన్ తగ్గించేస్తూ ఉంటారు ఓకే అట్లా ఇన్సులిన్ యూనిట్స్ నుంచి మెడికేషన్ మెడికేషన్ కూడా రెండు పిల్స్ ఉన్నది ఒకటిన్నరా ఒకటి మీ పేషెంట్స్ అట్లా మెడిసిన్ తగ్గించి మానేసే వరకు వచ్చారా అయ్యో బోల్డ్ మంది మేడం నేను మీకు రివ్యూస్ ప్లే చేస్తాను అంటున్నాను కదా ఓకే ఓకే అంటే మీ లైఫ్ ని ఎవరు పాజిటివ్ గా ఇంపార్ట్ చేస్తారో తెలియదు కదా మేడం సో ఇక్కడ దొరికితే జీవితంలో ఒక పరిష్కారం అంటే ఎగ్జాంపుల్ ఎవరి ఉంటే చెప్పండి అయ్యో నేను మీకు వీడియోస్ ప్లే చేస్తాను ఇప్పుడు ఓకే ఓకే అయితే దీన్ని వాడడం వల్ల మెడిసిన్ అవాయిడ్ చేసే సిచ్యువేషన్ వరకు తీసుకురావచ్చు కంప్లీట్ గా వాట్సాప్ స్క్రీన్ షాట్స్ మనిషితో మాట్లాడుతాను హీస్ అ పేషెంట్ యాక్చువల్లీ ఇక్కడ సో కాబట్టి అబ్బాయి మాటలు నేను చెప్పిస్తాను ఇంకా బెటర్ గా ఉంటుంది ఎందుకంటే నేను చెప్పడం వేరు ఒక పర్సన్ వాళ్ళలాగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పడం వేరు యా అందరికీ నమస్కారం డయాబెటిస్ తో నేను ఎంతో బాధపడుతున్న టైంలో డయాక్లేర్స్ వారి తరపు నుంచి ప్రొడక్ట్ ను నేను షుగర్ కు వాడుతున్నాను షుగర్ చాలా తగ్గింది కంట్రోల్ గా వచ్చింది డైట్ క్లియర్ వల్ల నేను ఆరోగ్యంగా ఉన్నాను వారు ప్రతి టూ డేస్ కి ఒకసారి కాల్ చేసి మా హెల్త్ గురించి అడిగి తెలుసుకుంటున్నారు విధంగా చాలా మార్పులు వచ్చినాయి బాగుంది కాబట్టి మీరు కూడా ఎవరైనా తెలిసిన వ్యక్తులు ఎవరంటే డైట్ క్లియర్ వాడండి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి థ్యాంక్ యూ అండి నమస్కారం నా పేరు రఫియా నేను చాలా కాలంగా షుగర్తో వ్యాధితో బాధపడుతున్నాను ఎన్ని డాక్టర్ల దగ్గరికి పోయినా కానీ నా హెచ్పి ఏవన్సీ లెవెల్ అయితే తగ్గలేదు చాలా ఎక్సర్సైజ్లు మెడిసిన్స్ వాడాను నాకు చాలా ప్రాబ్లం అయిపోయింది వెయిట్ గెయిన్ కూడా అయిపోయినాను నేను ఈ తర్వాత నేను కొద్ది రోజుల క్రితం యూట్యూబ్లో డయా కేర్ అని చూశానండి ఇది చూశాను ఇది చూసిన తర్వాత ప్రాణ హెల్త్ కేర్ వాళ్ళది ట్రై చేద్దామని నా హెచ్వి ఏవన్సీ లెవెల్ వచ్చేసేసి సెవెన్ పాయింట్ నైన్ చూడండి ఇందులో ఎలాంటి మోసం లేదు చూడండి ఒకసారి సెవెన్ పాయింట్ నైన్ ఉంది నేనైతే చాలా సఫర్ అయ్యేదాన్ని నాకైతే చాలా యూస్ఫుల్ అయిందండి చాలా చాలా యూస్ఫుల్ అయింది నా హెల్త్ చాలా ఇప్పుడు బాగుంది నేను ఫోర్ కేజీస్ డైట్ కూడా మెయింటైన్ అయ్యాను తర్వాత ఇప్పుడు ప్రజెంట్గా కొద్ది రోజుల తర్వాత హెచ్పిఎన్సీ మరీ చేయించానండి చూడండి నా హెచ్పి ఏవన్సీ చూడండి సిక్స్ పాయింట్ నైన్కి వచ్చేసింది త్రీ మంత్స్ వాడానండి ఇప్పుడు నేను ఇది తాడండి ఇది త్రీ మంత్స్ మూడో డబ్బు అండి చూడండి చాలా బాగా యూజ్ అయింది నాకు యూట్యూబ్లో చూడడమే కాదు నేను ఎక్సర్సైజ్లు అవి కూడా కొద్దిగా చేశాను నాకు వెయిట్ లాస్ అయితే బాగా అయింది నా హెల్త్ కూడా చాలా చాలా బాగుంది ఇప్పుడు నేను బ్యాకర్ వాళ్ళకి చాలా థ్యాంక్స్ చెప్తున్నాను ఇప్పుడు ప్రజెంట్ హెచ్బీఏసీ కూడా చూడండి ఫైవ్ పాయింట్ ఫోర్కి వచ్చేసింది ఒకసారి చూడండి ఒకసారి చూడండి నా రిపోర్ట్స్ ఆల్మోస్ట్ చాలా బాగా వచ్చేసాయండి నాకు చాలా హ్యాపీగా కూడా ఉంది ఇది వాడుతున్నాను దయచేసి అందరూ ఇది వాడండి వాడుతూ మీ హెచ్వి ఏంసీ తప్పకుండా తగ్గించుకోండి మా అమ్మగారు ఐదు సంవత్సరాల నుంచి డయాబెట్స్తో సఫర్ అవుతున్నారు మాకు మా ఫ్రెండ్స్ ఈ డై డై క్లియర్ ప్రోడక్ట్ కోసం చెప్పారు నేను ఈ ప్రోడక్ట్ని వెంటనే ఆర్డర్ చేశాను మా అమ్మ ఈ ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇంకా ఈ ప్రోడక్ట్ వల్ల మా అమ్మ షుగర్ లెవెల్ కూడా కంట్రోల్ అయ్యింది ఐఎమ్ సో హ్యాపీ థ్యాంక్ యూ టు ప్రాణా హెల్త్ కేర్ అండ్ డై క్లియర్ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ని డయాబెటీస్ పర్సన్స్ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ కూడా చూస్తారు అండ్ డైటీస్ కూడా హెల్ప్ చేస్తారు వన్స్ అగైన్ థ్యాంక్స్ టు ప్రణ హెల్త్ కేర్ అండ్ డై ప్రొడక్ట్ రైట్ థ్యాంక్ యూ వెరీ మచ్ రాజ్ గారు చాలా టైం స్పేర్ చేశారు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ మ్యామ్